హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ఇన్స్టెంట్ జున్నుని ఇంట్లో చేశానండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇది నేను ఫస్ట్ టైం కాదండి, సెకండ్ టైం ప్రిపేర్ చేశాను. పిల్లలకి, మన ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇలా చేసి పెడితే అబ్బా, ఆ అనుభూతే వేరుగా ఉంటుంది కదండి. నేను ఈ రెస్టారెంట్లో తిన్నానండి, సేమ్ అదే ఫ్లేవర్ వచ్చిందండి. జున్ను అంటే జున్ను పాలతో కాదండి, వితౌట్ జున్ను పాలతో చేశాను, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో. చూడండి, నేను 3 ఎగ్స్ తీసుకుని బ్రేక్ చేసుకుని హ్యాండ్ మిక్సర్తో ఇలాగా మిక్స్ చేసుకోవాలండి. ఇదిగో పైన ఎలా నుగురొచ్చిందో ఇలా రావడానికి 5 మినిట్స్ పట్టిందండి. హాఫ్ కప్పు మిక్సీ పట్టిన బెల్లము, 1 కప్పు ఫుల్ క్రీమ్ మిల్క్ను కూడా యాడ్ చేశానండి. యాలకులు, నల్ల మిరియాలు కూడా వేసి రోట్లో దంచుకుని ఇలా జున్ను పాల్లో వేసుకోవాలండి. ఇదే మంచి ఫ్లేవర్ ఇస్తుందండి. ఇప్పుడు కుండలో వేసుకోవాలండి, బౌల్లో కూడా వేసుకోవాలి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేను ఇలా వేసుకున్న తర్వాత సిల్వర్ కవర్తో నేను క్లోజ్ చేశానండి. ఎందుకంటే త్వరగా సిల్వర్ కవర్ అంటే వేడికి మంచి ఆవిరిపోకుండా మంచిగా కుక్ అవుతుందండి. నేను ఒక బాండి పెట్టుకుని 5 మినిట్స్ 1 గ్లాస్ వాటర్ వేసి ఇలా బాయిల్ చేసుకున్నానండి. చూడండి, వేడి అయినాయి. 1 బై 1 ఇలా పెట్టుకోవాలండి. పెట్టుకుని దీనిపైన మూత పెట్టుకుని ఒక 20 మినిట్స్ ఉంచుకోవాలండి. నేను మధ్యలో ఒక 5 మినిట్స్కి తీసాను ఎలా ఉందా అని. ఫోర్క్తో మనకు తెలుస్తుందండి. చూడండి, ఇంకా ఫోర్క్కి కొంచెము మిల్క్ అంటుతుంది అంటే కుక్ అవ్వలేదు. చూడండి, ఇప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఒక 5 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే సూపర్గా ఉంటుంది. Thank you for.